నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ మే రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి బ్యాలెనో డెల్టా variant two thousand fifteen October manufacturing, November registration, Delhi number, Telangana registration అయిపోయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. కేవలం ఫిఫ్టీ చేంజ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. వైట్ కలర్, మాన్యువల్, డీజిల్, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ నెంబర్ పడ్డది. లోన్ పోతే లోన్ కూడా వస్తే. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఇట్లా బానట్ ఇక్కడ చిన్నగా ఇక్కడ పెయింట్ వేసిర్రు, టచ్అప్ ఏం లేదు. ఇక్కడ మనం ముంగట బెండ్ అయినట్టుంది, ఇక్కడ పెయింట్ వేసిర్రు సార్. బానట్ అయితే ఓపెన్ కాలేదు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, బంపర్తో సహా ఒరిజినల్ ఉంది. Front position Maruti Baleno Delta variant, టైర్లు ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. హ్యాండిల్ డ్యామేజ్ ఉంది, ఇది కొత్తది వేసిస్తా అన్నాడు కస్టమర్. డెబ్బై ఏడు వే డెబ్బై ఏడు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Auto climate, Bluetooth connection, music system, steering controllers, interior seat కవర్లు కొత్త వేసారు. ఈ డోర్ కింద డ్యామేజ్ ఉంది. వెనకాల బంపర్ పెయింట్ అయింది. Dickey door original, dickey glass original. Maruti Baleno Delta, dickey లోపల ఏం డ్యామేజ్ లేదు sir. Stepney tyre fifty percent ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఈ డోర్ ఇక్కడ వర్క్ జరిగింది, సేమ్ అట్లనే డ్యామేజ్ అయితే. ఈ డోర్కి ఒక గీత ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదకొండో నెల రిజిస్ట్రేషన్, డెల్టా వేరియంట్, డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. ఒకసారి నమస్తే, జయ శ్రీరామ్.